హాయ్ అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? Welcome to Jakkampudi recipes. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి ఎటువంటి ఇన్స్టెంట్ పౌడర్లో వాడుకోకుండా స్వచ్ఛమైన పాలతో చేసిన జున్ను గడ్డ. పర్ఫెక్ట్గా ఇలా గడ్డలాగా జున్ను రావాలంటే కొన్ని టిప్స్ ఉన్నాయి. ఆ టిప్స్ ఏంటనేది మీకు వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేయచ్చు. ఎప్పుడు చేసినా ఇంత పర్ఫెక్ట్ జున్నుని మీరు కూడా ఇలాగే ట్రై చేస్తారు. ఆ టిప్స్ ఏంటి, ఎలా చేయాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో జున్ను పాలు వచ్చేసి 2 కప్పుల వరకు తీసుకున్నానండి నేను. ఇది మొదటి రోజు తీసిన జున్ను పాలు కాబట్టి ఇంత చిక్కగా ఇలా తిక్కగా ఉన్నాయి. ఇందులో మీరు వాటర్ ఏమీ యాడ్ చేయకోకుండా ఈ జున్ను పాలని ఇలా యాడ్ చేసేయండి. ఇప్పుడు అసలైన టిప్ అండి, మనం ఏ గ్లాస్తో అయితే జున్ను పాలు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు వరకు పాలు అనేవి యాడ్ చేసుకోండి. ఒక గ్లాసు జున్ను పాలకి ఒక గ్లాసు చిక్కటి పాలు. నేను 2 గ్లాసులు జున్ను పాలు యాడ్ చేశాను కాబట్టి 2 గ్లాసుల వరకు చిక్కటి పాలని యాడ్ చేసుకోండి. అవి మీరు ప్యాకెట్ పాలైనా యాడ్ చేసుకోవచ్చు, ఏ పాలైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇందులో పెప్పర్ పౌడర్, అదే మిరియాల పొడి అండి, ఇది వచ్చేసి 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి మెత్తగా దంచేసి. ఇలా వేసిన తర్వాత రెండో టిప్ అండి, ఒక కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకుంటే ఒక కప్పు వరకు బెల్లం యాడ్ చేసుకోండి. ఇలా రెండు కలిపి యాడ్ చేయడం వల్ల టేస్ట్, కలరు అలాగే రంగు కూడా చాలా బాగుంటుంది, చూడడానికి చక్కగా ఉంటుంది. తినేవారు అది చూసే లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. ఇలా బెల్లము షుగర్ యాడ్ చేసిన తర్వాత ఇలా ఇది మొత్తం కరిగేటట్టు కలుపుకోవాలి. మీరు ఇలా కలుపుకోకుండా గనక బౌల్ అలా పెట్టేశారంటే తర్వాత కరగదండి, చప్పగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో తీపి సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. మనం ఎప్పుడు చెక్ చేయం కదా. అలాగే మూడో టిప్ వచ్చేసి ఇడ్లీ పాత్రలోకి వాటర్ తీసుకున్న తర్వాత బౌల్ని మనం కిందకి బౌర్లిస్తాం కదా, అలా కాకుండా వాటర్ తీసుకొని ఇలా పైకి పెట్టేయండి, దాని నిండా వాటర్ పోసి. అలా పెట్టడం వల్ల బౌల్ అనేది ఎటు కదలకోకుండా అలా స్టాండర్డ్గా ఉంటుంది. ఇప్పుడు పైన మూత పెట్టేసి, పైన ఇడ్లీ పాత్ర మూత కూడా పెట్టేసి కుక్ చేసుకుందాం. గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ పైన ఇడ్లీ పాత్ర పెట్టేసి ఒక 20 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. ఈ ఇడ్లీ పాత్రలో నుంచి పొగలు అనేవి ఇదిగోండి ఇలా వస్తాయి అన్నమాట. ఇలా వచ్చినప్పుడు ఒక క్లాత్ తీసుకొని ఇలా మూత అనేది తీసేయండి. ఈ ప్లేట్ కూడా తీసేసి ఒక చాకు తీసుకొని ఇందులో గుచ్చి చూడండి. చాకుకి తడేమి అంటుకోకుండా ఉంటే మనకి పర్ఫెక్ట్గా ఈ జున్ను అనేది గడ్డలాగా రెడీ అయిపోయినట్లే మనకి చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకొని ఒక చాకు తీసుకొని చుట్టూ అడ్జస్ట్ మొత్తాన్ని కూడా ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేయడం వల్ల అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి జున్ను అనేది. ఇలా కట్ చేసిన తర్వాత ప్లేట్ దానిపైన బోర్లు ఇచ్చి ఇలా తిరగలు తిప్పేయండి. ఇలా తిప్పేసి పైన 2 సార్లు ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల చక్కగా జున్ను అనేది ఊడొస్తుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు నమ్మట్లేదా? కేక్ అనుకుంటున్నారు కదా, అంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఈ టిప్స్తో ట్రై చేయండి. ఇంత పర్ఫెక్ట్ జున్నుని ఎటువంటి ఇన్స్టెంట్ పౌడర్లు వాడుకోకుండా హెల్దీగా స్వచ్ఛమైన పాలతో మీరు చేయాలనుకుంటున్నారా? అయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. చూడండి ఎంత గట్టిగా ఉందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. రుచి అయితే అదిరిపోయిందనమాట. 1-2 పీసులతో అస్సలు ఆగరండి, 4-5 పీసులు వేసేస్తారు, అంత బాగుంది. మీకు ఒకటి కట్ చేసి చూపిస్తాను చూడండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఆల్ అనే బటన్ ప్రెస్ చేశారంటే మన నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. అలాగే మీకేమన్నా కొత్త రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.